Right, I come back to Mastan garu, I come back to. ఒకసారి నేను మళ్ళీ మహేష్ గారి దగ్గరికి వెళ్తాను.
Sir okay.
మహేష్ గారు, రేపు పొద్దున బీఆర్ఎస్ పార్టీ క్లియర్గా ఒక అజెండాతో బడ్జెట్ సమావేశాలకు వచ్చి చాలా క్లియర్గా 6 గ్యారంటీల్లో మీరు ఇస్తా అన్నటువంటి 6 గ్యారంటీలు, దాని కింద ఉన్నటువంటి సబ్ గ్యారంటీస్లో కేవలం ఒక గ్యాసు, మీరు అంటున్నట్టుగా ఇస్తున్నటువంటి ఫ్రీ బస్సు తప్ప ఇంకేమీ అందలేదు ఎవరికి అనేటువంటి ఉద్దేశాన్ని చాలా బలంగా వాళ్ళు వచ్చేందుకు ఆస్కారం అయితే క్లియర్ కనిపిస్తోంది. ప్రజలు కూడా మీ పైన చాలా కోపంగానే ఉన్నారు ఈ మధ్య కాలంలో. ఓవైపు నీళ్లు లేక, ఓవైపు కరెంటు కష్టాలు, కరెంటు కోతలు హైదరాబాద్లో కూడా మొదలయ్యాయి. సో మీరు ఏ రకంగా ప్రిపేర్ అవుతా ఉన్నారు?
చాలా స్పష్టంగా ఒక విషయం మీ ద్వారా ప్రజలకి అదేవిధంగా మిగతా పార్టీల నాయకులకు చెప్పాలనుకుంటున్నా. కేసీఆర్ కు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి దమ్ము లేదు, ప్రశ్నించేటువంటి అర్హత కూడా లేదు. ఎందుకు ఈ విషయం చెప్తా ఉన్నామంటే, మొన్నటికి మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగితే వాళ్ళు బీజేపీకి తోక పార్టీ లాగా మారిపోయి కమిషన్ల కోసం ఏదో మా రేవంత్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో చెప్పారు, పనివంతుడు పందిరేస్తే కుక్క తోక తాగి విరిగింది అన్నట్టు కమిషన్ల కోసం కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తిగా అవినీతిమయం అయిపోయి, అదేవిధంగా వాళ్ళ బిడ్డ కల్వకుంట్ల కవిత పూర్తిగా స్కాములలో ఇరుక్కొని ఇక్కడ స్క్రీన్ కనిపిస్తా ఉంది కానీ మొత్తం రిమోట్ కూడా ఢిల్లీలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ, అమిత్ షా దగ్గర ఉంది అనేటువంటి విషయం ఇవాళ ఎమ్మెల్సీ ఎన్నికల్లో చాలా స్పష్టంగా కనిపించింది. ఏదైతే ఉద్యోగాల కోసం తెలంగాణ విద్యార్థులు ఆ రోజు తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడిన తర్వాత 10 సంవత్సరాల కాలంలో ఏ ఒక్క రోజు కూడా నోటిఫికేషన్ ఇవ్వకుండా, ఒకవేళ నోటిఫికేషన్ ఇస్తే ఎగ్జామ్ ఉంటుందో ఉండదో తెలియని పరిస్థితి, ఒకవేళ ఎగ్జామ్ సాధించిన తర్వాత వాళ్ళకు ఇంటర్వ్యూలకు పిలుస్తారో పిలువని తెలియని పరిస్థితి, ఇంటర్వ్యూకు పిలిచిన తర్వాత ఉద్యోగం ఇస్తారో కూడా తెలియని ఒక దౌర్భాగ్య పరిస్థితి నుంచి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు చెప్పినట్టు 6 గ్యారంటీలు మొదటి రోజే 24 గంటల్లోనే ఉచిత బస్సు ఒకటే కాదు, ఏదైతే అందని ద్రాక్షలాగా ఉన్నటువంటి కార్పొరేట్ వైద్యాన్ని ప్రతి పేదోనికి ఇవ్వాలని చెప్పి ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే చేసిరో అదే విధంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని మళ్లీ తెర మీదకి తీసుకొచ్చి 10 లక్షల రూపాయల వరకు ఏ పేదవాడికి అనారోగ్యం పాలైనా కూడా తప్పకుండా వీళ్ళ కార్పొరేట్ హాస్పిటల్ తీసుకునే విధంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టినటువంటి విషయాన్ని కూడా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా మీరు సబ్సిడీ గ్యాస్ సిలిండర్ ఒకటే కాదు, వరి వేసుకుంటే ఉరి అని చెప్పిండు కేసీఆర్ గారు. ఒకవేళ వరి వేస్తే ఉరి అని చెప్పి ఆ రోజు వరి పండించేటువంటి రైతులు అన్నమో రామచంద్ర అని ఉంటే పండించినటువంటి పంటకు కనీసం మద్దతు ధర ఇవ్వకుండా అకాల వర్షాలతో అనేక మంది రైతులు అన్నమో రామచంద్రని ఆత్మహత్యలకు పోతా ఉంటే కనీసం సంబంధిత అధికారులను నష్టం ఎంత జరిగిందో కూడా అంచనా వేసేటువంటి పరిస్థితి లేనటువంటి దౌర్భాగ్య ప్రభుత్వం అదైతే, ఇవాళ రైతులు పండించినటువంటి సన్న వడ్నాలకు బోనసులు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం.
కానీ మహేష్ గారు
ప్రతి గింజను కూడా ఒక్క గింజ కూడా కోత లేకుండా సార్, ఒక్క గింజ కూడా కోత లేకుండా
ఒక కరెక్ట్ నేను ఒక మాట అంట, అంటే I'm sorry నేను మధ్యలో మిమ్మల్ని ఆపుతున్నా. మీరు ఎదురు నేను ఒక స్టేట్మెంట్ చెప్పిన తర్వాత మీరు వడ్లకి 500 ఇస్తా అన్నారు, కానీ తర్వాత మధ్యలో తిరకాసు పెట్టి సన్న వడ్లకి 500 ఇస్తాను మధ్యలో తీసుకొచ్చారు. మీరు వడ్లు మొత్తం వరి పండిస్తే చాలా 500 అన్నారు మీరు బోనస్. మీరు అట్లాంటిది మీరు ఓన్లీ సన్న వడ్లకు మాత్రమే మీరు 500 అనేది మధ్యలో పెట్టిన తిరకాసు. అది జస్ట్ To add to your point, ఆ ఒక్క స్టేట్మెంట్ మాత్రం గుర్తు వస్తా. శ్రీనివాస్ గారు, మహేష్ గారు కంప్లీట్ చేశాక మీ దగ్గరకు వస్తా, ఎందుకంటే రిమోట్ మీ చేతుల్లోనే ఉందన్నారు ఆయన.
అవును సార్, ఇప్పుడు కాసే చెట్టుకే రాళ్ళ దెబ్బలు అంటారు. ఎవరైతే పనిచేస్తారో, ఎవరైతే ప్రశ్నిస్తారో, ఎవరైతే ప్రజల పక్షాన నిలబడతారో వాళ్ళనే ఎవరైనా అడుగుతారు. ఇవాళ 4 Sides TV ఇవాళ డిబేట్ పెట్టింది కాబట్టి మనం ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇవాళ కొంతమంది బీఆర్ఎస్ కు బీజేపీకి భయపడి కనీసం జరిగే విషయాన్ని నిజాన్ని కూడా చెప్పలేని దుస్థితిలో కొన్ని గత 10 ఏళ్ళు ఏ రకంగా జర్నలిజాన్ని కూడా తొక్కుపెట్టినో మీరు చూసిరు సార్. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చాలా ప్రజాస్వామ్యయుతంగా ప్రజాపాలన కొనసాగిస్తూ ఆ రోజు ఆయన కంచె వేసుకున్నటువంటి దొరల గడిలను గెలిచిన 24 గంటల్లోనే కంచెలు తీసేసి రాష్ట్రంలో ఉన్నటువంటి సామాన్య ప్రజలందరూ కూడా వచ్చి కలిసే విధంగా ఇవాళ ప్రజాభవన్ పెట్టి ప్రజాపాలన కొనసాగిస్తున్నట్టు మమ్మల్ని ఇవాళ అడిగేటువంటి అర్హత బీఆర్ఎస్ చెప్తాను.
మహేష్ గారు మళ్ళీ ఆపుతున్నా, లేలే మళ్ళీ ఆపుతున్నా.
నేను అదే అక్కడికే వస్తున్నా, నేను అక్కడికే వస్తున్నా.
ఆ కంచె పెట్టింది కాంగ్రెస్ పార్టీ, ఊడవిక్కున్నది కాంగ్రెస్ పార్టీ సార్. అనవసరంగా బీఆర్ఎస్ వాళ్ళు బద్నాం చేసి అందుకు రానియలేదు, అది ఓకే, అది కరెక్టే. కానీ అసలు కంచె ఏర్పాటు చేసిందే కాంగ్రెస్ ప్రభుత్వంలో, మీరు మర్చిపోయిందేమో. ఆనాడు కంచె పెట్టింది ఆడ కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం, if I'm not wrong.
లేదు Sir, ఇప్పుడు మీరు ఒకసారి ఆలోచన చేయండి. తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడినటువంటి అనేక మంది ఉద్యమకారులు, కవులు, కళాకారులు కలిసేటువంటి పరిస్థితి ఆ రోజు ఉండనా?
ఆయన ఇంట్లోకి నేను అగ్రి చేస్తా సార్. నేనేమంటా, కేసీఆర్ గారు ఉద్యమకారుల్ని, ఉద్యమ నాయకులు, అంతెందుకు తన సహచర మంత్రివర్గంలో ఉన్నటువంటి వ్యక్తి మహమూద్ అలీ ఆనాడు డిప్యూటీ సీఎంగా ఉన్నాడు, అదేవిధంగా హోంమంత్రిని తన ఉంటున్నటువంటి ఇంట్లోకి రానియలేదు, గేట్ నుంచి గేటుకి ఇప్పుడు నీకు ఆ పర్మిషన్ లేదు వెళ్ళిపో అని చెప్పేసి ఎల్లగొట్టి రాకుండా సెక్యూరిటీ.
కరెక్ట్.
ఇది అందరం చూసినాం. గద్దర్ గారిని ఇంట్లోకి రానియలేదు, గద్దర్ గారికి అపాయింట్మెంట్ ఇవ్వలేదని, ఇట్లాంటి చాలా సంఘటనలు గుర్తున్నాయి సార్. కానీ మీరు ఆ కంచె అన్నారు కాబట్టి కంచె వరకు నాకు గుర్తొచ్చి నేను చెప్పి, అది పెట్టింది కాంగ్రెస్ పార్టీ, ఊడవికింది కాంగ్రెస్ పార్టీ దాన్ని.
ఇప్పుడు మీరు చెప్పారు సార్, వరి విషయానికి వస్తే ఇవాళ ఆ రోజు అకాల వర్షాలతోటి మా దగ్గర సార్, మా జిల్లాలో కాళేశ్వరం ప్రాజెక్టుని కట్టడం వలన ప్రకృతి విరుద్ధంగా నీళ్లు తీసుకురావడం వలన కాళేశ్వరం నుంచి మొదలుకుంటే ఎల్లంపల్లి ప్రాజెక్టు వరకు అనేక గ్రామాలు ఆ రోజు వరదలలో మునిగిపోయి పంటలు నష్టపోతే కనీసం నష్టం ఎంత జరిగిందో అంచనా వేయలేని ఒక దౌర్భాగ్య ప్రభుత్వం ఆ రోజు ఉండే. ఇవాళ ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ తెలంగాణ ప్రాంతం బాగుపడాలని చెప్పి శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టును మా నాయకులు శ్రీధర్ బాబు గారు, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ అన్నగారు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు సన్నిహితంగా ఉండి ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని చెప్పి ఇవాళ ఎల్లంపల్లి ప్రాజెక్టు కడితే 10 సంవత్సరాలలో అధికారికంగా ప్రారంభించకుండా ఇవాళ 14,000 కోట్ల మిగులు బడ్జెట్ తోటి ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని 1,00,000 కోట్ల రూపాయలు కాళేశ్వరం ప్రాజెక్టులో కమిషన్ల కోసం దారపోసి అప్పుల పాలు చేసి ఇవాళ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఏ రాష్ట్రం కోసం ఏ ఆకాంక్ష కోసం కొట్లాడినటువంటి ఏ ఒక్క వర్గానికి కూడా పనిచేయనటువంటి ఒక దౌర్భాగ్య ప్రభుత్వాన్ని ఆ రోజు మరి దొరల గడీల పాలన అని చెప్పాలా, నిజాం సర్కార్ అని చెప్పాలా, లేకపోతే నియంత పాలన అని చెప్పాలా, లేకపోతే తుగ్లక్ పాలన అని చెప్పాలా తెలియదు. కానీ అటువంటి పాలన కొనసాగించినటువంటి కేసీఆర్ వల్ల మొన్నటికి మొన్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక జరిగితే కనీసం పోటీలో అభ్యర్థిని నిలపలేని ఒక దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నటువంటి బీఆర్ఎస్ బీజేపీకి తోకపాటిగా మారిపోయి ఇవాళ ఢిల్లీ నుంచి రిమోట్ నొక్కితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మీద అక్కసు వెళ్ళగక్కుతూ రేపు శాసనసభను ఇబ్బంది చేయాలంటే ఇక్కడ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఏర్పడ్డ 14 నెలల కాలంలో ఏ రకంగా పనిచేసిందో, 10 సంవత్సరాల కాలంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నారు, ఇయ్యలే. నిరుద్యోగులకు ఉద్యోగం ఇస్తా అన్నారు, ఇయ్యలే. దళితులకు 3 ఎకరాల భూమి అన్నారు, ఇయ్యలే. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల సంగతి పక్కన పెడితే ఆయన మాత్రం ఎక్కడెక్కడ ఫామ్ హౌస్లు కట్టుకున్నాడో, ఏ రకంగా జిల్లా కేంద్రాలు పార్టీ ఆఫీసులు కట్టిరో ప్రజలందరూ కూడా గమనించారు.
రైట్ మహేష్ గారు, మహేష్ గారు,
అవన్నీ పక్కన పెడితే దేశానికి అన్నం పెట్టే అన్నదాత రైతన్న విషయంలో కూడా ఏదైతే యూరియా కానీ లేకపోతే పంట పండించడానికి ఏర్పాటు చేసినటువంటి ఏవైతే ఎరువుల ధరలను పెంచి ఆకాశానికి ఎత్తి రైతులను ముంచేటువంటి కేసీఆర్ ఇవాళ ప్రశ్నించే అర్హత లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
రైట్ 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 ఒక్క నిమిషం మహేష్ గారు, రైట్ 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 ఒకసారి రైట్ ఒకసారి అల్జాపూర్ శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్దాం. అల్జాపూర్ శ్రీనివాస్ గారు మాట్లాడే కంటే ముందు నేను కూడా కాంగ్రెస్ని అడగాల్సినటువంటి కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. ఇంట్లో కూర్చున్న ఆడపిల్లలందరికీ 2500 ఇస్తా అన్నారు, ఇయ్యలే కాంగ్రెస్ పార్టీ.
తప్పకుండా.
స్కూటీలు ఇస్తా అన్నారు, ఇయ్యలే. తులం బంగారం అన్నారు, ఇయ్యలే. అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు అన్నారు, ఆ 55,000 నియామకాలు తప్ప దాని తర్వాత ఇప్పటివరకు నిరుద్యోగ భృతి అన్నారు, ఇప్పటివరకు ఇయ్యలే.
అవును
పెన్షన్లు పెంచుతామన్నారు, పెంచలే. వడ్ల ఏ వడ్డు వండించి ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి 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 ఆగండి, let me complete.
సార్, నేను మీ ప్రశ్నలకు
అదేవిధంగా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారకులు పైసలు పెంచుతామన్నారు, పెంచలే. అడిగే ప్రశ్నలు చాలా ఉన్నాయి సార్, మీరు చెప్పేది బాగానే ఉంది. రైట్, ఒకసారి అల్జాపూర్ శ్రీనివాస్ గారు మాట్లాడి మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. శ్రీనివాస్ గారు.